చేతి కర్ర నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మా. కోటి మొక్కులు మొక్కుకొని కంటినమ్మ కొడుకు బిడ్డల కోటి ఆశలు పెట్టుకొని పెంచి పెద్ద చేస్తినమ్మా. రెక్కలొచ్చిన పక్షుల తీరు ఎగిరి అల్లు ఎల్లిపోతే సింతజందే నన్ను చూసి సంతజేరి చేతులిచ్చిన నాడు అమ్మా నన్ను చెయ్యి బట్టి నడిపినట్లు, ఎన్ని బాధలు ఉన్నా గాని ఎదల నన్ను దాసినట్లు, సత్తు ఉడిగిన నాకు నీవు సంకనెత్తిన అమ్మా కోలే, కష్ట సుఖములు కండ్లా చూసి నిత్యము నా తోడు ఉండి, కన్న వాళ్ళ సుఖము గోరి ఉన్న రక్తం దారా పోస్తి, కష్టకాలాలెన్నో చూసి కంట నీరు నేల.